నమస్కారం, welcome back to once again our YouTube channel. రైతు భరోసాకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే మనకి ఎట్టకేలకైతే అందరికైతే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చేసి అయితే మీకు అందరికైతే ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్న రైతులందరికైతే ఇక రైతు భరోసా డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. రైతులకు రూపాయలు చూసుకున్నట్టయితే ఇప్పటికే చూసుకున్నట్టయితే ఫిబ్రవరి 5న వచ్చేసి 1 ఎకరం భూమి ఉన్న రైతులకు 17 లక్షల మంది రైతులకు 557 కోట్ల రూపాయలు అయితే పంపిణీ చేశారు. ఫిబ్రవరి 10న 2 ఎకరాల వరకు ఉన్న రైతులకు 13 లక్షల మంది రైతులకు నిధులు జమ చేశారు. అయితే ఫిబ్రవరి 12న 56,000 మందికి రైతులకు రూపాయలు 38,000 కోట్లనైతే నిధులు అయితే జమ చేశారన్నమాట. దీనికి సంబంధించి అయితే అన్ని ఇప్పుడు ఎక్కడెక్కడ ఎన్ని వేల మందికి విడుదల చేయడం జరిగింది, అలాగే ఎన్ని లక్షల వరకు పడ్డాయి అనే పూర్తి స్థాయి సమాచారం డాటా కూడా సేకరించడం అయితే జరిగింది. రైతు భరోసా యాసంగి 2025 దీనికి సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే మనకి ఇదైతే డాటా అన్నమాట. ఇప్పటికే చూసుకున్నట్టయితే 1230 కోట్లు నేరుగా ఖాతాలోనైతే జమ చేశారన్నమాట. ఇంకా ఎవరికైతే రైతు భరోసా పడలేదో ఈ నెల అంటే మార్చి 31లోగానైతే మళ్ళీ వచ్చే నెల చూసుకున్నట్టయితే 12 ఎకరాల వరకు అయితే పడతాయని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా 44 లక్షల మంది రైతులకు రూపాయలు వచ్చేసి 3,487 కోట్ల నిధులను అయితే పంపిణీ చేశారు. ఇప్పటి వరకు 58 లక్షల ఎకరాలకు సాగు భూమికి యోగ్యమైన భూముల నిధులు అందించారు. మిగిలిన రైతులందరికీ కూడా అర్హులందరికీ కూడా మార్చి 31లోగా పెట్టుబడి సాయం అయితే అందిస్తామని అయితే చెప్పడం జరిగింది. అయితే కొన్ని జిల్లాల వారికి చూసుకున్నట్టయితే ఇప్పటికే చూసుకున్నట్టయితే 1 ఎకరం కలిగి ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. 3 ఎకరాల వారికి కూడా డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. ఇక కొన్ని జిల్లాలు ఇప్పుడు నేను చెప్పేవి ఏవైతే ఉన్నాయో వీళ్ళు వచ్చేసి అయితే చాలా మందికి అయితే డబ్బులు అయితే అందరికైతే దాదాపు అయితే పడినట్టయితే తెలుస్తుంది అనమాట. మంచిర్యాలలో జరిగిన ఆత్మీయ సమ్మేళనంలో వచ్చేసి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన చేశారు. మార్చి 31 తేదీలోపు రైతులందరికీ కూడా అన్నదాతలందరికీ కూడా రైతు భరోసా నిధులను జమ చేస్తామని ఆయన అయితే వెల్లడించారన్నమాట. ప్రతి ఒక్క భూమికి వచ్చేసి రైతు భరోసా పెట్టుబడి సాయం ఏదైతే పొలం సాగు చేస్తున్న రైతులందరికీ కూడా రైతు భరోసా పెట్టుబడి సాయం అయితే అందిస్తుందన్నమాట ప్రభుత్వం. ఇక మొదటగా 1 ఎకరం భూమి ఉన్న రైతులందరికీ కూడా పెట్టుబడి సాయం అయితే అందించింది. తర్వాత 2 ఎకరాలు 3 ఎకరాలు కలిగిన రైతులకు నిధులు జమ చేస్తుందన్నమాట. ఇంకా చాలామంది అయితే అన్న 4 ఎకరాలు ఉంది, 5 ఎకరాలు ఉంది, ఇంకా మాకు డబ్బులు అనేవి పడలేదు, అలాగే ఎకరం ఉంది మాకు ఇంకా డబ్బులు అనేవి పడలేదు అని చెప్పిన రైతులందరూ కూడా చాలామందికి అయితే డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. ఇది ఒక శుభవార్త అన్నమాట. ఇక్కడ కిందనైతే లైక్ బటన్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరైతే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ అయితే ఆల్లో పెట్టుకోర్రి. ఆల్లో పెట్టుకున్నట్టయితేనే మీరు ఎలాంటి లేటెస్ట్ అప్డేట్స్ వచ్చినా కూడా రైతు భరోసాకు సంబంధించి మీరు ముందుగా తెలుసుకోవచ్చు అనమాట. అయితే లైక్ ఇప్పటికే చూసుకున్నట్టయితే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా డబ్బులను కూడా రైతుల ఖాతాలో జమ చేయడం ప్రారంభమైంది. అయితే ఇక రైతు భరోసా మీకు ఎవరికైతే పడలేదో అయితే ప్రారంభించింది అన్నమాట. ప్రభుత్వానికి అయితే ప్రారంభించినప్పటికీ ఇప్పటికీ చాలామంది రైతులకు నిధులు అయితే జమ కాలేదు. ఈ నేపథ్యంలోనైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన చేశారు. మరోసారి ఈ పథకానికి సంబంధించి రేవంత్ రెడ్డి గారు అయితే కీలక అప్డేట్ అయితే ఇచ్చారండి. దీంతో రైతులందరూ కూడా హర్షం అయితే వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ రైతులకు సంక్షేమానికి సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయితే ప్రాధాన్యం ఇస్తూ పథకాలను అయితే అమలు చేస్తుందని చెప్పడం జరిగింది.
ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చుతూ రాష్ట్ర ప్రజలకు అయితే సంక్షేమ పథకాలను ఫలాలను అయితే అందిస్తుంది. అయితే ఈ క్రమంలోనే అన్నదాతలకు రైతు భరోసా కింద ఎకరాకు 12,000 రూపాయల చొప్పున, అంటే ఇప్పుడు యాసంగి సీజన్ అన్నమాట, ఎకరాకు 6,000 రూపాయల చొప్పున అయితే పడుతున్నాయి అన్నమాట. ఎవరికైతే డబ్బులు పడలేదో తప్పకుండా అయితే మీ అందరికైతే ఈ నెలాఖరులోపు అయితే పడడం అయితే జరుగుతుంది. 4 ఎకరాలకు సంబంధించి మళ్ళీ 5 నుండి 10 ఎకరాలకు అయితే మార్చిలోనైతే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది అనమాట. సో ఈ ఇన్ఫర్మేషన్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోరి, బెల్ నోటిఫికేషన్స్ అయితే తప్పకుండా అయితే ఆల్లో పెట్టుకోర్రి.